జగన్మోహన్ రెడ్డి తమ డిమాండ్స్ తీర్చే వరకు సమ్మె విరమించే ప్రసక్తే లేదని అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్స్ పేర్కొన్నారు. నెల్లూరు నగరంలో గత 26 రోజుల నుండి సమ్మె చేస్తున్న విషయం తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు పాదయాత్ర చేసే సమయంలో ఎన్నెన్నో హామీలు ఇచ్చాడని, ముఖ్యంగా అంగన్వాడీ హెల్పర్లను, కార్యకర్తలను ఆదుకుంటానని చెప్పాడని, మరి ఇప్పుడు ఎందుకు మాట మారుస్తున్నాడని అంగన్వాడీ యూనియన్ నాయకులు డిమాండ్ చేశారు.
తామేమీ గొంతెమ్మ కోరికలు కోరడం లేదని, న్యాయమైన కోరికలే కోరుతున్నామని, వాటిని ఇకనైనా తీర్చాలని పేర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డి ఆడుదాం ఆంధ్ర ఇంకా రకరకాల కార్యక్రమాలతో ప్రజాధనాన్ని వృధా చేస్తున్నాడని, అందులో కొంచెం మిగిల్చినా తమ డిమాండ్స్ తీరుతాయని అన్నారు. జగన్మోహన్ రెడ్డి పోలీసులను పెట్టినా ఇంకొకరిని పెట్టినా భయపడేది లేదని, హెల్పర్లకు కార్యకర్తలకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. సమ్మె ఉధృతం చేస్తామే తప్ప వెనక్కు తగ్గేదే లేదని ఈ సందర్భంగా అంగన్వాడీ యూనియన్ నాయకులు తెలిపారు.
అంగన్వాడీలు తమ న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం ఈ రోజుకి 26వ రోజున సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. మరి సమస్యలన్నీ పరిష్కారం చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు తాత్సారం చేస్తూ బెదిరింపులకు గురి చేస్తే వీళ్ళందరూ కూడాను చెదిరిపోయి సమ్మెను విరమిస్తారు అని రకరకాల ఎత్తుగడలు వేస్తూ ఉన్నారు. దాన్ని అంతా తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాము. మేము కోరేటటువంటి వేతనాలు కానీ పెంచితే ఆయనకు ఎలాంటి నష్టం కూడా జరగదు. ఆయన పెట్టే హోర్డింగ్ల ఖర్చు కానీ, ఆయన పెడుతున్న ఋషికొండల ఖర్చు కానీ, ఆయన పెడుతున్నటువంటి ఆడుదాం ఆంధ్ర ఖర్చులన్నీ కూడాను తగ్గించుకుంటే ఖచ్చితంగా అంగన్వాడీలకు ఆయన జీతాలు పెంచి మంచి ముఖ్యమంత్రి అని అనిపించుకోవచ్చు. ఈరోజు 26వ రోజున మేము ఆ సమస్యలన్నీ కూడాను తెలియజేసుకుంటూ 24 గంటల రిలే దీక్షల్ని ప్రతి జిల్లాలో ప్రారంభించుకున్నాము. ఈరోజు మా జిల్లాలో కూడా 2 ప్రాజెక్టుల నుండి ఎక్కువ మందిని కాకుండా మేము రెండు రెండు ప్రాజెక్టుల నుండే రమ్మని పిలిపించుకున్నాము. రేపు 10 గంటల వరకు కూడాను ఈ సమ్మె మేము ఈ రిలే దీక్షను కొనసాగిస్తాము. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు న్యాయమైనటువంటి మా అంగన్వాడీ వర్కర్ల, హెల్పర్ల మినీ మీరిచ్చిన వాగ్దానం కల్లో కూడా మీకు కనిపిస్తుందో లేదో తెలియదు, కానీ మీరిచ్చిన హామీలు మా కల్లో కూడా గుర్తుకొస్తా ఉన్నాయి. వెంటనే మీరు ఈ సమ్మెను విరమింప చేయాలనే పద్ధతిలో అంగన్వాడీ వర్కర్లను, హెల్పర్లను, మినీలందరినీ కూడా సంతోషపరిచి వేతనాలు పెంచుతున్నామని ప్రకటన ఇచ్చి ఈ సమ్మెను విరమింప చేయాలని మేము తెలియజేస్తా ఉన్నాము. లేని పక్షంలో ఈరోజు కార్మిక సంఘాల, ప్రజా ఉద్యమాల వాళ్ళందరినీ కూడా కలుపుకొని బహుళ ప్రయోజనాలతోటి వాళ్ళందరినీ కూడా వాళ్ళందరి మద్దతును విశాలంగా మేము తీసుకొని ఇంకా పోరాటంలో ముందు కొనసాగుతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. అక్క చెల్లెమ్మల గోడు ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు పట్టించుకొని వెంటనే వేతనాలు పెంచాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము.
నా పేరు సుజాతమ్మ, నేను జిల్లా అధ్యక్షురాలిని. మేమేం అడగటం ఆయన బొంతెమ్మ కోరికలు. మేము అడిగేది ఏంటంటే కనీస వేతనం 26,000 రూపాయలు. 26,000 రూపాయలు ఈ లేకపోయినా పక్క రాష్ట్రంలో పెంచుతున్నట్టు 18,000 ఆడ 18,000కి నువ్వు ఇస్తానన్న 1,000 కలిపి ఇవ్వమంటున్నాం. అదేవిధంగా సుప్రీంకోర్టు చెప్పిన విధంగా గ్రాడ్యుటీ మాకు అమలు చేయమంటున్నాం. అంతేగాని ఇంకేదో మేమేమి జూబ్లీ హిల్స్లో, విజయవాడలో డబుల్ బెడ్రూమ్లు అవన్నీ మేము అడగటంలే. ఇంతమంది మహిళలు రోడ్డు మీద అల్లోని అల్లాడుతా రకరకాలుగా మీకు చెప్తా ఉండారు. రకరకాలుగా ఆఖరికి వీధుల్లోకి వెళ్ళి అడుక్కొని తిని కూడా ఈరోజు ఛార్జీలకు లేకుండా.